ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. దుర్గే స్మృతా హరసి భీతిమశేష జంతోః స్వస్థై స్మృతా మతిమతీవ శుభాం దదాసి దారిద్ర్య దుఃఖ భయహారిణి కాత్వదన్య సర్వోపకారకరణాయ సదార్ద్రచిత్త. అందరికీ నమస్కారం. ఒక సోదరి అడిగినటువంటి ప్రశ్నకి సమాధానం. గురుగారు, ఆషాఢ మాసం యొక్క ప్రత్యేకత ఏమిటి? చాలామందికి వచ్చేటువంటి ఒక చిన్న అనుమానం. ముఖ్యంగా ఆషాఢ మాసము ఉగాది నుంచి నాలుగవ మాసం చాలా విశేషమైంది. మనందరి బ్రతుకులు ఆనందంగా ఉండాలంటే ఆషాఢమాసం అద్భుతంగా కొనసాగాలి. అంటే ఆషాఢమాసాన్ని ఒక రకంగా నేను ఇద్దరికి అంకితమైందని చెప్తాను. నేను ఒకటి రైతుకి, రెండవది స్త్రీమూర్తికి. విశేషం ఏంటంటే ఆషాఢమాసంలో ఆషాఢ శుద్ధ పంచమి నుంచే విపరీతమైనటువంటి రైతులకి మేలు కలిగేటువంటి శుభయోగాలు ఉంటాయి. ప్రతి విషయంలో పంటకి ఎక్కడెక్కడ సమృద్ధి వానలు కావాలి, ఎలా ఎలా వర్షాలు పడాలి అనేది ప్రకృతికి రైతుకి మధ్య ఉన్నటువంటి అవినాభావ సంబంధం అంటా నేను. సరే, కొన్ని కొన్ని ప్రాంతాల్లో అనావృష్టి అతివృష్టి అనేది మనం మనల్ని మనము నాశనం చేసుకోవడం, చెట్టును నరికేయడం, పొల్యూషన్, అలాగే పంట పొలాల మీద అయిష్టత. ఎకరం పొలం మాత్రం కోటి రూపాయలు ఉంటుంది, కానీ పొలం పండించడానికి మాత్రం జనాలు రారు. అటువంటి దుస్థితి. ఆ రైతు కూడా రైతు పిల్లల్ని మరి ఐఏఎస్ ఐపీఎస్ చేస్తున్నారు, మంచిదే, ఒక ఒక రకంగా చాలా మంచిది. అంటే రైతులు రైతుల్లా ఉండాలా, నిరక్షరాస్యులు ఉండాలా, మీ కింద పనిచేయాలా. రైతు దేవుడు అంటా నేను. రైతుని రైతు అంటే తక్కువ చేసి చూడడం కాదండి, రైతు భగవంతుడితో సమానం. నేను చాలాసార్లు చెప్తాను. కాబట్టి అంటే రైతు మొత్తంగా వ్యవసాయాన్ని మర్చిపోయే పరిస్థితికి వచ్చేస్తున్నాడు. మరి భవిష్యత్తులో ఒక యాభై ఏళ్ళ తర్వాత భుక్తి ఏంటో నాకు అర్థం కావట్లేదు. మరి మన మనవాళ్ళు మనవరాళ్ళు మరి ఏం తింటారో నాకైతే అర్థం కావట్లేదు. అంటే కొద్ది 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 కొద్దిగా ఈ యొక్క రైతు ప్రపంచం అంతా మారిపోతుంది. సరే, మళ్ళీ ఏమైనా కొత్త కొత్త పరికరాలతో తన యొక్క మళ్ళీ ఉత్పత్తి ప్రారంభం చేస్తాడో తెలియదు, కానీ ప్రస్తుతానికైతే రైతు శాతం తగ్గిపోతుంది. సరే, ఇప్పుడు ఆషాఢ రైతుకు ఎటువంటి సంబంధం అంటే ఆషాఢ శుద్ధ పంచమి నుంచి ఏకాదశి మధ్యలో వచ్చేటువంటి ఈ కలుపు తీయడం, మళ్ళీ అన్నీ కూడా ఏరువాక చేయడం, అంటే అన్ని మళ్ళీ నాట్లడం. ఇంతకుముందు విత్తులు వేస్తారు, ఇప్పుడు నాట్లు పెడుతుంటారు. అంటే గుత్తు గుత్తిగా నాట్లు పెడుతుంటారు. ఈ ఆషాఢ శుద్ధ పంచమి నుంచి ఆక ఆషాఢ శుద్ధ ఏకాదశి మధ్యలో, అంటే తొలి ఏకాదశి మధ్యలోనే వాళ్ళు ఈ నాట్లు పెడుతుంటారు. అంటే మళ్ళీ ఆ యొక్క రైతు యొక్క పొలం బాగా పండడం, సమృద్ధి అయినటువంటి పంట పండడం, దానివల్ల మనందరికీ కూడా భుక్తి భోజనం లభిస్తుంది అనుకోండి. అటువంటి అవినాభావ సంబంధం ఉందంటాను ఆషాఢ మాసానికి. అలాగే ఇంకొకరికి స్త్రీమూర్తులకు కూడా ఆషాఢ మాసం చాలా ఇంపార్టెంట్ అని చెప్తున్నారు. ఆషాఢ మాసంలో ఆడపిల్ల చాలా మంచి అనుకూలవంతమైన ఆరోగ్యప్రదాయనిగా ఉంటుంది.
అయితే క్రిమికీటకాదుల వల్ల ఇతరత్రా వచ్చేటువంటి ఆడపిల్లకు వచ్చేటువంటి సహజ సిద్ధమైన ఇబ్బందులన్నీ కూడా అధిగమించడానికి, ఇక్కడి నుంచి ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవడం కోసము తన యొక్క ప్రణాళిక అంటే ఆరోగ్య ప్రణాళిక ఏర్పరచుకునేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అందుకే ఈ మాసంలో ఆషాఢ మాసంలో ఖచ్చితంగా నాలుగు వారాలు, నాలుగు ఆదివారాలు కూడా అమ్మాయిలందరూ కూడా తప్పకుండా గోరింటాకు పెట్టుకుంటారు. ఇది ఆరోగ్యప్రదాయని. అలాగే కొంత చిన్న ముద్ద ఆ గోరింటాకు ముద్ద మింగేస్తారు. ఇది ప్రతి ఇంట్లో అడగండి చెప్తారు మీకు, గోరింటాకు తింటారా? ఎస్, ఆరోగ్యప్రదాయని. అలా చెప్పి ఇంత తిననండి, చిన్న కుంకుడు గింజ పరిమాణంలో అది నోట్లో వేసుకొని మింగేస్తారు. ఎందుకు? గర్భస్థమైనటువంటి ఆరోగ్యాన్ని పెంపొందించుకోవడానికి. ఇక్కడ ఆషాఢ మాసంలో మనకి శాస్త్రంలో ఆడపిల్ల అంటే కొత్త ఆడపిల్ల భార్యాభర్తలు ఇద్దరు కూడా దూరంగా ఉండని చెప్తారు కదా. కొత్త ఆడపిల్ల, కొత్త పెళ్లి కూతురు, కొత్త పెళ్లి కూడా కాదండి, ఎవరైనా సరే గర్భానికి గర్భం తెచ్చడానికి అవకాశం ఎవరైనా సరే ఆషాఢ మాసంలో భార్యాభర్త దూరంగా ఉండడం మంచిది. ఇది విశేషం. దానివల్ల ప్రయోజనం. సో దాని గురించి ఒక స్పెషల్ వీడియో చేసుకుందాం మనం తప్పకుండా. ప్రస్తుతానికి ఈ ఆడపిల్లలందరూ కూడా గోరింటాకు పెట్టుకునేటువంటి మాసం. అందుకనే ఆడపిల్లకి ఆరోగ్యప్రదాయమైనటువంటి గోరింటాకు సమృద్ధిగా పండుతుంది. సమృద్ధిగా పండుకోవడం అది ఆరోగ్యవంత లక్షణంగా వారు సంపూర్ణ ఆరోగ్యవంతులై మంచి బుద్ధి వికాసం కలిగి ఉంటారు. అందుకే ఈ ఆషాఢ మాసాన్ని రైతుకి ఆడపిల్లకి అంకితం ఇవ్వబడింది అనుకుంటున్నాను నేనైతే. మరి ఈ ఆషాఢ మాసం యొక్క ప్రత్యేకతలు చాలా ఉన్నాయండి. ఈ నదులకి, రెండు నదులకి వరదలు బాగా వస్తాయి. అంటే మిగతా నదులందరూ కూడా అలాగే గోదావరి ఉప్పొంగుతోంది. ఉత్తర భారతంలో ఆ గంగా, యమున, సరస్వతి అందరూ కూడా చాలా బ్రహ్మాండంగా ముగ్గురు పొంగు పొర్లుతున్నారు. చాలామంది కొన్ని ప్రాంతాల పాపం అనా అతివృష్టితో చాలామంది కాలం చేశారు. కాస్త జాగ్రత్తగా ఉండండి. మన దగ్గర ఈ ఆషాఢ శుద్ధ పంచమి నుంచి ఇటు కర్ణాటకకి ఆనుకున్నటువంటి కావేరీ నదికి అక్కడే ఆదాడి అంటారు, అక్కడ ఆడి అని పండుగ చేస్తారు వాళ్ళు. దానిపై ఆషాఢం అనుకోండి, ఆషాఢి అంటారు దాన్ని వాళ్ళు. అలాగే మనకి ఇటువంటి అటువైపు కావేరీ నదికి, ఇటు మనకి ఇప్పుడున్నటువంటి కృష్ణమ్మకి రెండు నదులు కూడా ఉప్పొంగడానికి అవకాశం ఉంటుంది. అంటే బ్రహ్మాండమైనటువంటి జల సిరి బ్రహ్మాండంగా ఉండేటువంటి ప్రయోజనం ఉంటుంది. కాబట్టి ఈ ఆషాఢ మాసంలోనే వరదలు పోటెత్తడం, నదులు ఉప్పొంగడం, అంటే అవి ఉత్సాహంగా ఉరకలేస్తూ ఉంటాయి. వాటిని మనం జాగ్రత్తగా కాపాడుకోవట్లేదంతే మనం అన్ని అడ్డంకులు పెట్టేసి పొలాలన్నీ కూడా, కాలువలన్నీ కూడా కబ్జా చేసుకొని మన బెజవాడలో కానీ భాగ్యంలో కానీ ముచుకుందా నది, ఇప్పుడు మీ అందరు పిలుస్తున్న పేరు అనుకుంటున్నారు, మూసి పేరు ఎంత అనుకున్నారు? అది మూసి కాదండి. మధ్యలో కొంతమంది దుర్మార్గపు మతఛాందసపు వ్యక్తులు దాన్ని మూసి అని పెట్టారు. మూసి కాదు దాని పేరు, ముచకుంద నది పేరు దాని పేరు. దాన్ని మూసిగా మార్చేశారు. మరి ఎవరు మార్చారో తెలియదు. కాబట్టి ఆ ముచుకుంద నది మరియు ఈ కృష్ణమ్మ, అలాగే మనకి దగ్గర ఉన్నటువంటి అనేక కాలువలు గోదావరితో సహా ఉప్పొంగేటువంటి మాసంగా చెప్పవచ్చు. కాబట్టి ఈ ఆషాఢ మాసంలో మనము కొన్ని మంచి పనులు చేయాలి.
మన పిల్లల చేత చేయించండి. ఇది ఉపన్యాసం, ఉపోద్ఘాతం అనుకోకండి. అయితే ఇక్కడ నేను కొన్ని రాసుల వారి పేరు చెప్తాను. ఆ రాసుల వారు తప్పకుండా ఈ యొక్క పనిలో పాలు పంచుకోండి. ముఖ్యంగా మేషము, మిథునము, కర్కాటకము, కన్యా, వృశ్చికము, ధనుస్సు, మకరము, మీనము. ఈ రాసుల వారు తప్పనిసరిగా నేను చెప్పబోయేటువంటి ఆ పనిలో పాలు పంచుకోండి. ఏమీ లేదండి, వృక్ష మొక్కలు నాటండి. ఈ రాసుల వారికి మొక్కలు నాటడం వల్ల వారికి పూర్వజన్మ పుణ్యఫలం ఎక్కువగా పొందుకోవచ్చు. భావితరాలకి మీరు అందించేటువంటి ప్రకృతిబద్ధంగా ప్రాక్టికల్గా మీకు భావితరాలకి మంచి వృక్ష సంపద పొందిస్తారు. ఈ రాశుల వారికి ఏమైందంటే కొన్ని కొన్ని రాశుల వారికి కొన్ని పనులు ఆటంకాలు ఏర్పడుతున్నాయి. కొంతమందికి ఉద్యోగ నష్టం, కొంతమందికి ధన నష్టం, కొంతమందికి సంతాన నష్టం, కొంతమందికి పెళ్ళి అవ్వకపోవడం, ఇలాంటివి జరుగుతున్నాయి కదా. ఈ రాశుల వారికి ఎక్కువ జరుగుతున్నాయి. మరి కాబట్టి ఈ రాశుల వారు చెట్లు నాటితే ఏమవుతుంది అంటే మొక్కలు నాటితే ఏమవుతుంది అని అడిగితే వీరికి పుణ్యబలం పొందుకునేటువంటి అవకాశం ఉంటుంది. జాతకంలో వీరికి పంచమ నవమ స్థానాల యొక్క బలహీనత ఎక్కువగా ఉంది కనుక జన్మలగ్న ప్రకారంగా వీరు కనుక వృక్షాలు నాటితే పుణ్యబల ప్రాప్తి బాగా ఉంటుంది. ఎందుకండి మొక్కలు నాటాలి అంటే నువ్వు ఫలం మొక్కలో లేదా ఇంకొక మొక్కలో రావి మొక్కనో లేదా వేప మొక్క నాటండి పర్వాలేదు. ఈ మొక్క నాటడం వల్ల నువ్వు నెక్స్ట్ జనరేషన్కి చల్లదనాన్ని ఇస్తున్నావు, పొల్యూషన్ కంట్రోల్ చేస్తున్నావు. అతి ముఖ్యమైనది నీకు తెలియనటువంటి అనేక జీవరాశులకి ఆసరా ఇస్తున్నావు. పక్షులకి, అలాగే పశువులకి, అలాగే చీమలకి, పురుగులకి, చెదలకి, అనేకమైనటువంటి నీకు తెలియనటువంటి క్రిమి కీటకాలకి నీవు ఆసరా ఇస్తున్నావు. కాబట్టి అవి ఎక్కడెక్కడైతే సేద తీరుతున్నాయో, ఎంత సంవత్సరాలు అవి సేద తీరుతాయో అన్ని సంవత్సరాలు నీ వంశవృద్ధి కలుగుతుంది. ఇది కదా మనం చెప్పినటువంటి శాస్త్రం. ఏదో పొలిటికల్ సీన్ కొరకు లేదా పబ్లిక్ స్టంట్ కొరకు నిన్ను మొక్కలాడడం చెప్పట్లా. ఇక్కడ పుణ్యబలం ఇక్కడ పొందుకునే అవకాశం. ఇలా నువ్వు పుణ్యబలం పొందుకున్నందువల్ల నీకు పుట్టబోయేటువంటి మనవలు, మనవరాళ్ళు, ముని మనవలు, మునిమనవలందరూ కూడా సమృద్ధి అయినటువంటి ఆర్థిక ప్రయోజనాన్ని, సమృద్ధి అయినటువంటి ఆర్థిక స్థితిని, సమృద్ధి అయినటువంటి ఐశ్వర్యాన్ని, అలాగే అందరూ కలివిడిగా ఉండగలిగేటువంటి శక్తిని కలిగిస్తుంది ఆ వృక్షం యొక్క ప్రభావం. ఏదన్నా నాటు, వృక్షముగా మారేటువంటి మొక్క నాటాలి. ఇప్పుడు అది పదేళ్లకో పదిహేళ్ళకో జరుగుతుంది. కొన్ని రోజులు దాన్ని సంరక్షించు, తద్వారా మీకు అనుకూలవంతమైనటువంటి శుభం ఉంటాయి. అందుకే ఆషాఢ మాసం అంతటి విశేషమైంది. ఇప్పుడు కనుక మనం ఆ మొక్కలు నాటగలిగితే రేపు వచ్చేటువంటి జలసిరితో మన మొక్కలు ప్రాణం పోసుకొని వచ్చే ఆషాఢ మాసం కల్లా కొద్ది పెరిగి, ఆ తదుపరి ఆషాఢ మాసం కల్లా కొద్ది వృద్ధి పొంది, ఆ తదుపరి ఆషాఢ మాసం కల్లా మొక్కగా మారి, అంటే ఉన్నతమైనటువంటి ఒక మంచి మొక్కగా మారి తదుపరి వృక్షంగా మారేటువంటి అవకాశం ఉంది. ఒక ఐదు నుంచి పది సంవత్సరాల వృక్షం అయిపోతుంది అది.
అది నీ భావితరాలకి బాగా పనికొస్తుంది. కాబట్టి ఆషాఢ మాసంలో ఆడపిల్లలు గోంటాలు పెట్టుకోవడం, ఆడపిల్లలు పసుపు పారాణి రాసుకోవడం, కాళ్ళకి పారాణి అంటే పసుపు రాసుకున్న తర్వాత గోరింటాకుతోనే లేదంటే ఈ సున్నము పసుపు నీళ్ళతో, సున్నం పసుపు నీళ్ళు కలిపితే ఈ ఎరుపు కలర్ వచ్చేస్తుంది. దాంతో పారాణి పెట్టుకోవాలి. ఈ ఈ ముప్పై రోజులు తప్పకుండా మీరు కాళ్ళకి పారాణితో, తలకి పువ్వులతో, పరికిణిలతో ఎంత ఎక్కువగా తిరగలిగితే, ఎంత ఎక్కువగా మీరు కనుక ఉండగలిగితే ఇంట్లో ఇంట్లో అందరికీ కూడా చుట్టూ బయట కానీ కళాశాలకు వెళ్ళండి, స్కూళ్ళకు వెళ్ళండి, పరికిణి వేసుకొని హాయిగా లంగ జాకెట్ వేసుకొని హాయిగా ఈ ముప్పై రోజులు ఉండండి. రేపు వచ్చేటువంటి శ్రావణ మాసం నుంచి ఆ శ్రావణ లక్ష్మి మీ ఇంట్లో ఉంటుంది, ఖచ్చితంగా చెప్పవచ్చు ఈ విషయాన్ని. కాబట్టి చెప్పినటువంటి రాసుల వారు కాకుండా మిగిలిన రాసుల వారు కూడా తప్పకుండా మీరు ఏమైనా మొక్కలు నాటవచ్చండి, అనుకూలంగా ఉంటుంది. వీరికి నెగిటివ్ ఫలితాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఈ రాసుల వారిని మేషం, మిథునం, కర్కాటకం, కన్యా, వృశ్చికము, అలాగే ధనుసు, మకర, మీనాలకి అని చెప్పాను నేను. వీరు తప్పకుండా రావడం ఎందుకంటే పుణ్యబలం తక్కువ ఉంది కాబట్టి మిగతా రాసుల వారు కూడా తప్పకుండా ఈ మొక్కలు నాటవచ్చును, అనుకూలంగా ఉంటుంది. అయితే ఏ రాశుల వారు ఏ మొక్కలు నాటాలి అనేది కూడా మనకి శాస్త్రం చెప్పబడింది. సరే, ఏదైనా సరే వారి వారికి తోచినటువంటి మొక్కలు నాటే ప్రయత్నం చేయండి. తప్పకుండా మీకు అనుకూలవంతమైన ఐశ్వర్యము, ఆనందము, మన దేశ, మన యొక్క రాష్ట్రము, మన యొక్క జిల్లా, మన గ్రామం వృద్ధి పొందుకునేటువంటి అవకాశం ఉంటుంది. దయచేసి ఇటువంటి వాటికి చేతులు ఇవ్వండి తప్ప కొద్దిమంది వ్యక్తులు వచ్చేసి జ్యోతిష్యం మూఢనమ్మకం, జ్యోతిష్యం నమ్మకూడదు అని చెప్పి టైటిల్ పెట్టడం. జ్యోతిష్యం ఏది చెప్పబడింది? ఇప్పుడు నేను చెప్పే విషయాలని జ్యోతిష్యంలో ఉన్నారా బాబు? పంచమ నవమ స్థానం బలంగా ఉన్నాడు. పంచమ స్థానం అంటే ఏంటి? బుద్ధి వికాసం. బుద్ధి వికాసం ఎలా వస్తుంది? స్వచ్ఛమైనటువంటి ఆక్సిజన్ వల్ల వస్తుంది. స్వచ్ఛమైన ఆక్సిజన్ ఎలా వస్తుంది? చెట్టు వల్ల వస్తుంది. నువ్వు కొనుక్కున్నటువంటి సిలిండర్లో రాదు. అది పంచమ స్థానం చెప్పబడింది. భాగ్యస్థానం తొమ్మిది. నీ యొక్క సంతతి వృద్ధి పొందాలంటే మంచి ఆరోగ్యవంతులై ఉండాలి. వీర్యకణాలు తక్కువ ఉన్నాయి, అండోత్పత్తి లేదు, ఓవరీస్ లేవు, మీకు ఐవీఎఫ్ ద్వారా సంతానం ఇస్తాము, ఐవీఎఫ్ ద్వారా రండి, పది లక్షలు అవుతుంది, ఎగబడుతున్నారు దానికి కృత్రిమ సంతానం కోసం. ఎందుకు? ముప్పై ఐదేళ్లకు పిల్లల కంటే అలాగే ఉంటుంది. ఇరవై ఒకటి ఇరవై మూడు ఏళ్ల మధ్యలో పెళ్లి చేసుకోవాలి, ఇరవై ఐదేళ్లకి పిల్లగాని కనాలి, పిల్లని కనాలి. అది మంచి యోగ, శుభమైన యోగం. ఇంకొన్ని పోతే కోర్టు పద్దెనిమిది ఏళ్ళకి పోయింది, ఇరవై ఒకటికి వచ్చింది, ఇరవై ఒకటి ఇరవై ఐదుకి వస్తుంది, ఇరవై ఐదుకి అయితే ముప్పై అవుతుంది, ముప్పై ఐదు నలభై అవుతుంది, నలభై తర్వాత ఇంకేంది ముసలోడు అయిన తర్వాత పెళ్లి చేసుకునే లాభం ఏం చేస్తావు అంటే సంసారం లేని పని లేని పనికిరాని సంసారం చేస్తావు, ఎవరితో సంసారం చేస్తావు? కాబట్టి ఇవన్నీ కూడా మన ప్రకృతి సిద్ధంగా జ్యోతిష్ శాస్త్రం ముడిపడి ఉంది. కాబట్టి ఈ యొక్క పంచమ నవమ స్థానాలని మీకు అందరికీ కూడా తెలియజెప్పడం కోసమే ఇలా వృక్షాలు నాటమని చెప్పింది మన శాస్త్రం. కాబట్టి జ్యోతిశాస్త్రం ఎప్పుడు మూఢనమ్మకం కాదండి, సరి అయినటువంటి సమాజానికి హితము కలిగించేది జ్యోతిష్ శాస్త్రం. ఎవడో ఒకడు వచ్చేసి వాడు ముక్కలు తప్పు చెప్పాడని చెప్పేసి ఆ సినిమా నటులు డైవర్స్ వస్తాయని, ఈ రాజకీయ నాయకుడు ఓడిపోతాడని, ఈ కూటమి ఓడిపోతుందని చెప్పినటువంటి వ్యక్తుల గురించి మాట్లాడట్లేదండి. సశాస్త్రీయమైనటువంటి దృక్పథంతో చదువుకున్న వాడికి విశేషమైనటువంటి పరిజ్ఞానం ఉంటుంది. దాన్ని నిరంతరం పరిశోధన చేద్దాం.
ఇంకా మాలాంటి వాళ్ళు మేము నేర్చుకుందే ఇంకా పాయింట్ ఫైవ్ పర్సెంట్, ఇంకా ninety five ninety nine point five percent నేర్చుకోవాలి. ఇక్కడ నిత్య పరిశోధనలుగా ఉండాలి. అప్పుడే సమాజానికి ఉపయోగపడే ప్రయత్నం చేస్తాం. ఈ విషయాన్ని మీరు తెలుసుకొని ఈ ఆషాఢ మాసాన్ని బాగా ఉపయోగించుకోండి. ఎక్కడెక్కడైతే కాలువలు ఉప్పొంగుతున్నాయో అక్కడక్కడ మన పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. సమృద్ధి వర్షపాతం ఉంది, తప్పకుండా బయటికి వెళ్తున్నప్పుడు గొడుగులు తీసుకెళ్ళడం మర్చిపోకూడదు. పిల్లలు వెళ్తున్నప్పుడు ఈ రోడ్ల పైన వస్తున్నప్పుడు ఎక్కడెక్కడైతే మ్యాన్ హోల్స్ ఉంటాయి చూసుకోండి. అలాగే కరెంటు స్తంభాలు తెగులు పెడి ఉంటాయి. ఇవి మన బాధ్యతలు. ఇవన్నీ కూడా మున్సిపాలిటీ వాడో విద్యుత్ శాఖ వాడో చూసుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళ జాగ్రత్తలు వాళ్ళు ఉండాల్సిందే. మన ఆరోగ్యం, మన జాగ్రత్తలు, మన ప్రాణం. కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాల్సిన బాధ్యత మనకు ఉంటుంది. కాబట్టి మనం ప్రమాదం జరిగిన తర్వాత ఇంకోటి ఏడ్చిన ప్రయోజనం లేదు, పోయిన ప్రాణం తిరిగి రాదు. కనుక అప్రమత్తంగా ఉండి, రైతు సోదరులు ముఖ్యంగా చాలా జాగ్రత్తగా ఉండండి. స్త్రీమూర్తులు కూడా అప్రమత్తంగా ఉండి సంపూర్ణ ఆరోగ్యవంతులై, ఎందుకంటే ఈ మాసము ఈగలు కూడా ఎక్కువగా వస్తుంటాయి, అంటువ్యాధులు ప్రబలే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉంటూ రెగ్యులర్గా మనం మాస్క్ ధరిస్తూ సోషల్ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ ఆనందమయ శుభయోగాల్ని పొందాలని ఈ ఆషాఢ మాసం మొత్తం కూడా మీకు అద్భుతమైనటువంటి ధనధాన్య వృద్ధి పొందాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.